మనం ఏ కులమైనా ఏ మతమైనా మనం పెట్టుకునే అందరికీ దేవుడు ఒక్కడే. అయితే ఆయన భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, ఈ సకల సృష్టిని మన కోసం సృష్టించిండు దేవుడు. కానీ మనుషులమైన మనల్ని మాత్రం ఆయన చేతితోటి నిర్మించుకొని ఆయన ఆత్మ మనకిచ్చిండు, మంచి వీటన్నిటిని ఏలడానికి జ్ఞానం ఇచ్చిండు. కానీ ఈ రోజుల్లో మనిషి ఏం చేస్తున్నంటే దేవునికి ఎంతో దూరం అయిపోయి భయంకరమైన పాపంలో కూరుకుపోయిండు మనిషి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఏదో ఒక పాపం మనిషిని అంటుతుంది. అయితే ఈ లోకంలో వచ్చిన ప్రతి ఒక్కడు ఎవడు ఇక్కడ ఉండేది లేదు. ప్రతి ఒక్కరు వెళ్ళిపోవాల్సింది, ఎంత గొప్పోడైనా ఎంత బీదోడైనా. పోయిన నాడు చచ్చిపోతున్నా అంటున్నాం కదా, పోతుండు అనే మాటనే అర్థం ఉంది. ఎక్కడికో పోతుండు, ఎక్కడికి పోతుండంటే ఈ దేహాన్ని ఇక్కడనే విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోతుంది దేవుని దగ్గరికి. అక్కడ మనలో ఉన్న ఈ పాపాలు అంతే మన ఎమ్మటి వస్తే మనం నరకానికి చేరుతాం. కాబట్టి దేవుడు నిర్మించుకుని మనల్ని సృష్టించిన దేవుడే మన పిల్లల్ని ఎవడైనా ఖరాబ్ అయితే మన పిల్లల్లో ఒకని వాడిని అంతే వదిలిపెట్టుకోగా బాగు చేసుకుంటానికి ప్రయత్నం చేస్తాం కదా. అంతే దేవుడు కూడా చెడిపోయిన మనిషిని మళ్ళీ బాగు చేయడానికి 2024 సంవత్సరాలు అంటున్నాం కదా ఇప్పుడు. ఆ 2024 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు అనే రూపంలో భూమి మీదకి వచ్చి మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించిండు. తన కార్చిన రక్తం చేత మన పాపాలు కడిగివేయబడతాయి. ఆయన మీద విశ్వాసం ఉంచుట చేత విమోచించబడతాం. రాజావరం పోవాలా బ్రదర్? రాజారం.
రాజారావా? 4 కిలోమీటర్లు వస్తుంది, అవతల 2 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు వస్తుంది.
సరే, ఇట్నే ఉందా రోడ్డు?
స్ట్రైట్ డొక్కలబాయి పోవాలి. రింగ్ వస్తుంది ఆడ, డొక్కలబాయి అనేది రింగ్ వస్తుంది.
ఇగోమ్మా డాడీకి.
రింగ్ వచ్చినాక రైట్ సైడ్, రైట్.
సరే, దేవుని మాటలు ఉంటాయి, చదువుకోండి. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి. మంచి మాటలు. ఒక 5 నిమిషాలు చదువుకోండి, అర్థమవుతుంది. బ్రదర్, ఎక్సర్సైజ్ చేస్తున్నావా? సరేలే, ఇదిగో దేవుని మాటలు చదువుకోండి, మంచి మాటలు. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయన తెలుసుకోవచ్చు. నిజమైన దేవుడు ఆయన. మనకే ఇబ్బంది ఉన్నా, శరీరంలో ఏ అనారోగ్యం ఉన్నా కానీ దేవుడు మంచి చేస్తాడు. ఆయన గురించి మాటలు ఉంటాయి బ్రదర్, చదువుకోండి. ఇదిగో సిస్టర్, దేవుని మాటలు చదువుకోమ్మా. యేసు ప్రభు మాటలు మంచి మాటలు. ఆయన నిజమైన దేవుడు, ఆయన గురించి తెలుసుకో, మంచి మాటలు ఉంటాయి చూడు.
ఏమైంది బాబాయ్, ఏమైంది?
సైకిల్ అది నేను దాన్ని బట్టి రాలేదు.
సరేలే, ఇదిగో దేవుని మాటలు చదివించుకో. యేసు ప్రభు మాటలు ఉంటాయి. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయన నమ్ముకోవచ్చు. ఆయన నిజమైన దేవుడు, నిన్ను నన్ను పుట్టించింది ఆయనే. ఆయన గురించి ఉంటాయి. ఈ లోకంలో శాశ్వతంగా అది ఈ లోకం. ఈ లోకం నుంచి వెళ్ళిన తర్వాత మనం స్వర్గానికి అందాలంటే ఆయన గురించి తెలుసుకోవాలి. తెలుసుకో, ఆయన గురించి చదివించుకో, సరేనా? నీకు అర్థమైంది తమ్ముడు? చదువుకోమా, దేవుని మాటలు చదువుకో. ఏం తాత ఇట్రా, అర్థమైతే అదే ఇట్రా. దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు. ఈ లోకంలో ఏది మన ఎమ్మటి రాదు. మనం చచ్చిపోతే స్వర్గానికి పోవాలంటే యేసుక్రీస్తుని తెలుసుకోవాలి, సరేనా? ఇగో బాబాయ్, యేసుక్రీస్తు గురించి తెలుసా నీకు? తెలుసునా? ఆయన గురించి మాటలుంటే చదువుకో. ఇదిగో ఒక నిమిషం. మనది ఏ కులమైనా ఏ మతమైనా ఆయనను తెలుసుకోవచ్చు, ఆయన నమ్ముకోవచ్చు. ఈ లోకంలో మరణించిన అంటే మన స్వర్గాన్ని చేరాలంటే యేసుక్రీస్తు ఒక్కడే మార్గం. ఆయన తెలుసుకుంటేనే మన పాపాలు పోతాయి. ఆయన గురించి ఉంటాయి. ఆయన మన కోసం ప్రాణం పెట్టి రక్తం కార్చిండు. ఆ రక్తం చేతనే మన పాపాలు విమోచించబడతాయి. ఆయన గురించి మాటలుంటే చదువుకో ఒక నిమిషం. అయ్యో బాబాయ్, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు. యేసుక్రీస్తు మాటలు తెలిసిన? యేసుక్రీస్తు ఎవరో తెలిసినా? మనం ఏ కులమైనా ఏ మతమైనా మనం పెట్టుకునే మొట్టమొదట మనం అందరం అంటే మన తల్లి మన తాతలు ముత్తాతలు ఫస్ట్ ఒకే తల్లి ఒకే తండ్రి నుంచి పుట్టినోళ్ళు. కానీ మనం ఆ తర్వాత నీది కులం ఆ మతం అని పెట్టుకున్నాం మనం. కానీ అందరికీ దేవుడు ఒక్కడే, కాకపోతే మనం పెట్టుకున్నాం అట్లా. అయితే ఆయన భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, ఈ సకల సృష్టిని మన కోసం సృష్టించిండు దేవుడు. కానీ మనుషులమైన మనల్ని మాత్రం ఆయన చేతితోటి నిర్మించుకొని ఆయన ఆత్మ మనకిచ్చిండు, మంచి వీటన్నిటిని ఏలడానికి జ్ఞానం ఇచ్చిండు. కానీ ఈ రోజుల్లో మనిషి ఏం చేస్తున్నంటే దేవునికి ఎంతో దూరం అయిపోయి అవినీతికి పాల్పడి, అంటే డబ్బు సంపాదనకో లేకపోతే పేరు పలుకుబడి సంపాదించుకుంటానికో భయంకరమైన పాపంలో కూరుకుపోయిండు మనిషి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఏదో ఒక పాపం మనిషిని అంటుతుంది. అయితే ఈ లోకంలో వచ్చిన ప్రతి ఒక్కడు ఎవడు ఇక్కడ ఉండేది లేదు. ప్రతి ఒక్కరు వెళ్ళిపోవాల్సింది, ఎంత గొప్పోడైనా ఎంత బీదోడైనా. పోయిన నాడు చచ్చిపోతున్నా అంటున్నాం కదా, పోతుండు అనే మాటనే అర్థం ఉంది. ఎక్కడికో పోతుండు, ఎక్కడికి పోతుండంటే ఈ దేహాన్ని ఇక్కడనే విడిచిపెట్టి ఆత్మ వెళ్ళిపోతుంది దేవుని దగ్గరికి. అక్కడ మనలో ఉన్న ఈ పాపాలు అంతే మన ఎమ్మటి వస్తే మనం నరకానికి చేరుతాం. కాబట్టి దేవుడు నిర్మించుకుని మనల్ని సృష్టించిన దేవుడే మన పిల్లల్ని ఎవడన్నా ఖరాబ్ అయితే మన పిల్లల్లో ఒకని వాడిని అంతే వదిలిపెట్టుకోంగా బాగు చేసుకుంటానికి ప్రయత్నం చేస్తాం కదా. అంతే దేవుడు కూడా చెడిపోయిన మనిషిని మళ్ళీ బాగు చేయడానికి 2024 సంవత్సరాలు అంటున్నాం కదా ఇప్పుడు. ఆ 2024 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు అనే రూపంలో భూమి మీదకి వచ్చి మన కోసం తన ప్రాణాన్ని బలిగా అర్పించిండు. తన కార్చిన రక్తం చేత మన పాపాలు కడిగివేయబడతాయి. ఏ గొడ్ల రక్తమో మేకల రక్తమో మనం ఈ రోజు బలి ఇచ్చి చేస్తాం కదా, ఆ బలుల వలన మన పాపాలు పోవు. కానీ దేవాది దేవుడే భూమి మీద 2024 సంవత్సరాల క్రితం తన ప్రాణాన్ని పెట్టిండు. ఆయన మీద విశ్వాసం ఉంచుట చేత మన పాపాలు కడిగివేయబడతాయి, విమోచించబడతాం. మనం ఈ లోకయాత్ర ముగించినప్పుడు స్వర్గానికి చేరుతాం. ఆయన మీద విశ్వాసం ఉంచి మారు మనస్సు పొంది ఆయన సాక్షిగా జీవిస్తే మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. అంతేకాదు, మన జీవితంలో ఎటువంటి ఆపదలు ఉన్నా, కష్టాలున్నా, నష్టాలున్నా ఆయన తీసివేయగలడు, అనారోగ్యాల నుంచి విడిపించగలడు. ఇట్లా మాటలు ఉంటాయి ఆయన గురించి, చదువుకోరి, సరేనా? ఏమైందన్నా? ఏమైందే? అవునా, సరేలే. ఇదిగో దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసుప్రభు మాటలు. ఆయన గురించి మాటలు ఉంటే చదివించుకో. ఇదిగో చిన్న రామా, దేవుని మాటలు చదువుకో, మంచి మాటలు. ఇగో తాత, ఇట్రా ఇట్రావే. ఏం సంగతి? ఎటు పోతున్నావు? ఎటు పోతున్నావు?
నేనా? మల్లెపల్లి.
సరేలే, ఏ ఊరు మీది?
శాఖాపురం.
శాఖపురం. సరేలే, దేవుని మాటలు చదివించుకో.
ఆ?
దేవుని మాటలు పట్టుకో, దేవుని మాటలు, దేవుని మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదివించుకో. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయనను తెలుసుకోవాలి. కుల మతాలకు సంబంధం లేదు. ఈ లోకంలో నువ్వేది సంపాదించినా, ఏ భార్య పిల్లలు కానీ ఏ సంపాదన కానీ ఎమ్మటి రాదు. ఈ లోకంలో మనం పుట్టి పెరిగి ఇంత లోతైన ఇంత వయసు వచ్చింది కదా, మనం మన పాపాలు ఎన్నో ఉన్నాయి. పొద్దున్న లేచి సాయంత్రం వరకు ఎన్నో తప్పులు దోషాలు చేస్తున్నాం కదా, వాటి నుంచి మనకి విముక్తి కలగపోతే మనం రేపు చచ్చినాడు నరకానికి చేరుతాం. ఆ నుంచి విముక్తి కలగాలంటే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తు అనే రూపంలో దేవుడు 2024 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చిండు. ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. ఆయన మీద విశ్వాసం ఉంచితే మనం నరకం నుంచి తప్పించబడతాం. ఆయన గురించి మాటలు ఉంటాయి, ఎవరన్నా పిల్లలకి ఇచ్చి చదివించుకో. సరే.
పోయినా.
ఇదిగో సిస్టర్, చదివించుకో అమ్మా దేవుని మాటలు చదువుకోండి. సరే.
ఇగో తమ్ముడు, దేవుని మాటలు చదువుకోండి, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి. బాబాయ్ ఇదిగో దేవుని మాటలు చదివించుకో పిల్లలతోటి, మంచి మాటలు, సరేనా? నిన్న ఇట్లా ఇట్లా తిరుమలగిరి వెళ్తుందా? ఇట్లా
వద్ది.
వద్దా? ఇట్లా ఎట్లా పోవాలి? ఏమొస్తుంది ఇప్పుడు ఇట్లా సక్కిపోతే? ఏంచి మళ్ళాలే?
ఆరమ్మగూడెం,
నారమ్మగూడెం,
బేలగడ్డ, ఏతాపూరు, ఒక్క వైపు పోవాలి.
డొక్కలబావి నుంచి రాజారం.
ఆధారం పోవాలి.
ఓకే సరే. ఇగో దేవుని మాటలు చదివించుకో, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి.
నీ ప్రభు నమ్ముకున్నాను.
నమ్ముకున్నారా? చర్చికి వెళ్తురా? బాప్తిసం తీసుకురా? దేవుని గురించి తెలియజేస్తారా? వాళ్ళకి ఇలా చెప్తారా? చెప్పాలి బాబాయ్, చెప్పాలి. మనం మాత్రమే కాదు, ప్రభు సన్నిధిలోకి ఎంతో మందిని తీసుకెళ్ళాలి. ఎంతో మంది నశించిపోతురు. ఆయన గురించి చెప్పుకుంటూ తిరుగుతాం, సరేనా? మీ వంతుగా మీరు కూడా ప్రభు గురించి తెలియజేయండి.
ఏ సంఘం ఇది?
మాదా ఏ సంఘం అనేది క్రీస్తు సంఘం. ఏ సంఘానికి చెందినోని కాదు, యేసు ప్రభువుకు చెందినోని.
అంటే మేము ఎప్పుడు సమానం వస్తున్నాను.
అదేలే కానీ అది మనం పెట్టుకునేలే కానీ అందరికీ యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలియజేస్తూ తిరుగుతుంటాం. కానీ మన వంతుగా మనం ఏ సంఘం అయినప్పటికీ కూడా మనం అందరం దేవుని బిడ్డలం కదా. ఎంతో మంది తెలియని దేవుడు ఒక్కడే, దేవుని తెలియని వ్యక్తులకి మీ వంతుగా చెప్పండి, సరేనా?
దేవుడితో ఒక్కడే చెప్పాలి.
సరే బాబాయ్. తమ్ముడు ఇదిగో నాన్న, దేవుని మాటలు చదువుకో ఒక 5 నిమిషాలు, సరేనా? నీ జీవితం మారిపోతుంది. ఆయన నిజమైన దేవుడు, ఆయన గురించి ఉంటే మాటలు చదువుకో, సరేనా? ఇదిగోనా దేవుని మాటలు చదువుకోనా. ఇగో సిస్టర్, దేవుని మాటలు చదివించుకోమ్మా, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదివించుకోండి. ఇదిగోండి సిస్టర్, దేవుని మాటలు చదివించుకోండి, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకోండి. బాబాయ్ రాజారం వద్దా ఇట్లా?
ఇక్కడ ఊరు పోయి 3 కిలోమీటర్లు పోయినాక డొక్కలపై వస్తుంది. డొక్కలపై నుంచి అటు మళ్ళీ అవతల వాళ్ళ అవతల రాదారంగా.
సరే ఇదిగో ఇవి దేవుని మాటలు చదివించుకో, పిల్లలతోటి చదివించుకో, లేకపోతే చదువు వస్తే చదువుకో, చదివించుకో.
నాకు రాదులే.
దేవుని మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి. ఆయన నిజమైన దేవుడు, నిన్ను నన్ను పుట్టించింది ఆయనే, సకలాన్ని సృష్టిని సృష్టించింది ఆయనే. ఆయన గురించి మాటలు ఉంటాయి, నిర్లక్ష్యం చేయకుండా చదివించుకో ఒక 5 నిమిషాలు. ఇగో బాబాయ్, పిల్లలతో చదివించుకో దేవుని మాటలు, మంచి మాటలు, యేసుప్రభు మాటలు ఉంటాయి, చదివించుకో. ఇగో తాత, దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు. యేసుప్రభు బాగా చేస్తాడు నీ కాల్ని, ఆరోగ్యం బాగా చేస్తాడు. బాబాయ్ తిరుమలగిరి పోద్దా ఇట్లా? సరే, ఇదిగో దేవుని మాటలు చదివించుకోవే, యేసుక్రీస్తు మాటలు అవి. మనం ఏ కులమైనా ఏ మతమైనా ఆయనను తెలుసుకోవచ్చు. ఆయన ఏ కులానికి మతానికి సంబంధించిన దేవుడు కాదు. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, ఈలో ఉన్న సమస్త లోకాన్ని సృష్టించింది ఆయనే. నిన్ను నన్ను పుట్టించింది కూడా ఆయనే. మనం మనకు తెలియక ఆ విగ్రహంలో ఈ విగ్రహంలో ఈ చూస్తాం, కానీ ఈ సర్వ సృష్టిని సృష్టించిన దేవుడు ఒక రాయిలో ఉండమంటే ఉండలేడు కదా. ఆయన గొప్ప దేవుడు. ఆయన ఈ లోకంలో మనల్ని ఎంతో ప్రేమతో సృష్టించుకుండు. జంతువులు చూడు, వాటికి మంచి చెడు తెలియదు, కానీ మనకు తెలుసు కదా. అయినప్పటికీ కూడా మనం దేవునికి విరుద్ధంగా ఎన్నో పాపాలలో పడిపోతాం. నరహత్యలు, వ్యభిచారాలు, దొంగతనాలు, మోసాలు, ఒకటని కాదు, ఎన్నో రకరకాలుగా. భార్యను భర్త మోసం చేసే భర్త, భర్తను మోసం చేసే భార్య, చదువుల పేరు మీద ఈ సిటీలకు పోయి పిల్లలు, తల్లిదండ్రులు మోసం చేసే పిల్లలు, భయంకర జీవితం, లోకం భయంకరమైన పాపం ఉంది. ఆ పాపం మన మీద అంతే వస్తే ఒకరోజు వెళ్ళిపోవాల్సిందే. ఈ లోకంలో ఎవరు శాశ్వతం కాదు.
అందరం పోయాలి.
గొప్పోడు పోతాడు, పేదోడు పోతాడు, ధనికుడు పోతాడు, బీదోడు పోతాడు, అందరు పోతాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, పోయిన తర్వాత ఏడికి పోతున్నాం అనేది తెలియాలి. చచ్చిపోయిన తర్వాత ఒకటి నరకం, స్వర్గం ఉంటాయని తెలుసు మనకి. అయితే పోతున్నాం అంటున్నాం, కానీ ఎక్కడికి పోతున్నాం అనేది ముఖ్యం. మనం సృష్టించిన దేవుని దగ్గరికే పోతాం మనం. అయితే ఈ పాపాలు మన మీద ఉన్నాయనుకో, మనల్ని నరకానికి ఈడ్చుకపోతుంది. కాబట్టి మనల్ని పుట్టించిన దేవుడే మన మీద నరకానికి పోవడం ఆయనకి ఇష్టం లేక 2024 సంవత్సరాలు అంటున్నాం కదా. ఆ 2024 సంవత్సరాలకి కారణం ఏంటంటే, 2024 సంవత్సరాల క్రితం యేసు ప్రభు రూపంలో భూమి మీదకి దేవుడు దిగి వచ్చిండు. ఆయన మన కోసం ఆయన ప్రాణాన్ని బలిగా సమర్పించిండు. ఆయన గురించి తెలుసుకో, ఆయన మాటలు ఉంటాయి. ఆయనను అంగీకరిస్తే చాలు. వజ్ర వైడూర్యాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, దాన కానుకలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన గురించి తెలుసుకొని కేవలం ఆయనని నమ్మితే చాలు, మనం మోక్షానికి వెళ్తాం. ఆయన గురించి మాటలుంటాయి. అంతేకాదు, మన కుటుంబంలో కానీ మన శరీరంలో కానీ ఏదైనా బాధ రోగం ఉన్నా కానీ, దేవా నువ్వు దేవుడు అంటే నేను తెలుసుకున్నా, నాకు ఈ కష్టం నుంచి తీర్చు, నన్ను బాగు చేయ అంటే దేవుడు ఆ కష్టం నుంచి తీర్చి నన్ను బాగు చేస్తాడు. నమ్మకమైన దేవుడు బాబాయ్, ఆయన గురించి తెలుసుకో.
ఒక 5 నిమిషాలు నిర్లక్ష్యం చేయకుండా చదివించుకో పిల్లలతోటి, సరేనా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఇది తిరుమలగిరి వెళ్తుందా అండి? ఇదిగోండి, దేవుని మాటలు చదివించుకోండి. యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, మంచి మాటలు చదివించుకోండి, సరేనా? ఇగో బాబాయ్,
ఏంది ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంది
మేము అక్కడి నుంచి మిర్యాలగూడ నుంచి వస్తున్నాము. ఇట్లా ఆలియకపోతున్నాం తిరుమలగిరి నుంచి.
ఏంటి?
దేవుని మాటలు ఉంటాయి బాబాయ్, చదువుకో. మనం ఏ కులమైనా ఏ మతమైనా యేసు ప్రభువుని తెలుసుకోవచ్చు.
ఒక్క నిమిషం ఉండు, నేను మాట్లాడుకుంటూ వస్తాను. నేను వేరే బండి వస్తుంది కానీ దానికోసం మంచి నిర్ణయం. నేను కూడా సరే హిందువుని కానీ ఒక్క నిమిషం నేను మాట్లాడు.
ఓకే ఓకే, ఏం ప్రాబ్లం లేదు. హిందూ అయినా క్రిస్టియన్ అయినా మనం అందరం దేవుని పిల్లలమే, అందరం దేవుడు సృష్టించిన.
హ్యాపీ హ్యాపీ అలా కొన్ని మాటలు వింటుంటా. మా ఇంటి దగ్గర ఉన్నారు.
ఇగో బాబాయ్, దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు ఉంటాయి, చదువుకో, సరేనా? ఒకటి బాబాయ్, ఏది మనెమ్మటి రాదు, ఏ ఆస్తులు ఏ పాస్తులు రావు మనెమ్మటి, మనం ఒక్కలమే పోవాలి పోయేనాడు. అయితే మన పాపం మన మీద ఉండకూడదు. యేసు 2024 సంవత్సరాల క్రితం మన కోసం భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టిన ఆయన గురించి మాటలుంటే తెలుసుకో, చదువుకో బాబాయ్. ఇదేది సుంకిశాల రోడ్డా ఇది?
చూసాను.
ఆహా, ఇప్పుడు ఎట్లా నడుచుకుంటూ పోవాలా నువ్వు?
పోవాలి మళ్ళీ ఏం చేయాలి?
అయితేనా? సరేలే, దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, సరేనా? యేసు ప్రభు మాటలు ఉంటాయి, చదివించుకో పిల్లలతోటి ఇంటికాడ, సరేనా? ఇదిగో అమ్మమ్మ, దేవుని మాటలు ఉంటాయి, పిల్లలతోటి ఇంటికాడ చదివించుకో, మంచి మాటలు.
ఏం దేవుడు
యేసుక్రీస్తు దేవుడు, ఆయన మాటలు ఉంటాయి, ఆయననే నిజమైన దేవుడు. నిన్ను నన్ను పుట్టించింది ఆయనే. ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు, ఆగాగు, ఇట్రా.
అలా చదువు రాదు.
పోతున్నా, ఈ చేతులు పోతా, పెద్ద చేతి అవుతాయి.
చర్చికి పోతావు నువ్వు?
పోతున్నా, తీసుకోవాలి.
బాప్తిజం తీసుకున్నావా? తీసుకో,
ఇంకేమో పోయి వస్తే పోతున్నగా. నా పానం బాగా ఉంటే తీసుకుంటా.
బాగానే ఉంటది, నువ్వు ప్రార్థన చేసుకో.
బాకీలు ఉన్నాయి, ఆ బాకీలు అది ఎవరు పోయేస్తారు?
సరే, నేను ఇట్లనే పోతున్నాలే కానీ బాగానే ఉంటది ప్రార్థన, నమ్మకం ఉంచు.
పానం బాకీలు తీస్తారు, 1.5 లక్షలు ఉన్నాయి బాకీలు తీస్తే ఆయన్నే నమ్ముకున్నా.
ఇదిగో అమ్మమ్మ, ఇటును బాకీలు తీరినా ఆరోగ్యం మంచిగున్నా లేకున్నా ఆయన దయ అది. కానీ ప్రార్థన చేసుకుంటే ఆయననే ఆలకిస్తాడు, దేవుడు బాగు చేస్తాడు.
చేసుకున్నా, ఇంట్లో కూడా చేసుకున్నా, ఇంట్లో చేసుకున్నా.
కానీ
నిన్న పోయినా, పొద్దు కన్నా పోయినా.
సరే, అయితే నా మాటను, బాకీలు కష్టాలు నష్టాలు రోగం అనేది ఈ సంబంధమే, ఈ భూమి మీద ఉన్నంత వరకే.
అదే
ఈ భూమి నుంచి పైకి పోయిన తర్వాత మనం నరకాన్ని చేరకూడదు. యేసు ప్రభు నమ్ముకొని ఆయనకు సాక్షిగా జీవించు, పరలోకం వెళ్తావు నువ్వు, సరేనా?
సరే.
ఇదిగోవే, దేవుని మాటలు చదివించుకో, మంచి మాటలు, యేసుక్రీస్తు మాటలు. మనది ఏ కులమైనా ఏ మతమైనా ఆయన తెలుసుకోవచ్చు. ఆయన మంచి దేవుడు. తెలుసుకో, ఆయన గురించి చదివించుకో.
ఓ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. కొంతమందియే శ్రమపడుచుండగా చింతయలేని క్రైస్తవులందరిన్ పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. నాగలి మీద చేయిని వేసి వెనుకకు చూడక సాగడి వారిని, భారము కలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. తెల్లబారిన పొలములు చూచి తెల్లవారక.